హలో అండి, నమస్తే, welcome back to my channel. So ఇవాళ మంచి బీడ్స్ కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకు వచ్చానండి. సో బీడ్స్ కలెక్షన్స్ ఇప్పుడు బాగా ట్రెండ్గా నడుస్తుంది కదా, సో అందుకని చెప్పేసి నేను షార్ట్ లెంత్లో అయితే బీడ్స్ కలెక్షన్ తీసుకొచ్చానండి. సో ఇందులో అయితే నేను కలర్స్ అండ్ డిజైన్స్ అయితే తీసుకొచ్చాను. సో చాలా బాగుంటాయండి ఇవి. ఇది నేను ఆల్రెడీ వాడుతున్న చైన్ అనమాట. సో దగ్గర దగ్గర నేను ఇది వాడబట్టి వన్ ఇయర్ అవుతుందండి. సో ఇంత కూడా కలర్ అనేది పోలేదన్నమాట. సో చూసారు కదా, బీడ్స్ అనేవి అలాగే ఉన్నాయన్నమాట. సో వన్ ఇయర్ దగ్గర అవుతుంది ఇది వాడబట్టి. సో చూసారు కదా ఎంత మంచి షైనీ లుక్తో ఎంత బాగుందో. సో ఇవి వచ్చేసి మనకు జపాన్ బాల్స్ అండి. సో జపాన్ బీడ్స్. సో ఇలా మనకు ప్రింట్ అయితే వచ్చి ఉంటుందన్నమాట. సో ఫ్లవర్ ప్రింట్ వస్తుంది, ఇదేం పోదండి. సో ఇవి జపాన్ బాల్స్, అలాగే నక్షి బీడ్స్తో డిజైన్ చేసి ఉంటుందన్నమాట. జపాన్ బీడ్స్ అలాగే నక్షి బీడ్స్తో ఇలా డిజైన్ ఉంటుంది. సో ఇది వచ్చేసి షార్ట్ లెంత్ ఉంటుందండి. సో మనకు ఫోర్ లైన్స్ అనేవి వస్తాయి అన్నమాట. So beads small beads four lines వస్తాయి. అండ్ అలాగే మనకు హుక్స్ వచ్చేసి ఇలా వస్తుందండి. సో హుక్స్ వచ్చి ఇలా వస్తుంది. సో కొంచెం ఇది మాత్రమే లైట్గా వైట్ అయిందండి. సో లైట్గా కలర్ పోయింది అంతే, కనపడట్లేదు. సో ఎందుకంటే ఇక్కడ మనకు నెక్ దగ్గర స్వెట్ వస్తుంది కాబట్టి ఆ మాత్రం పోయిందనమాట. సో మిగతా అంతా కూడా ఎంత పర్ఫెక్ట్గా ఎంత బాగుందో చూడండి నీట్గా. సో చాలా బాగుంటుందండి చిన్న చిన్న పార్టీస్కి వేసుకోవడానికి. సో ఇందులోనే నేను కలర్స్ అలాగే కొన్ని బీడ్స్ జ్యువెలరీ అయితే చూపిస్తానండి. సో సేమ్ కలర్లోనే ఒక డిజైన్ ఉంది. సో చూసారు కదా, సేమ్ అంటే ఇది కొంచెం డార్క్ ఉంది, సో ఇది లైట్గా ఉందన్నమాట. సో చూసారు కదా, ఇలా మనకు చిన్నగా పెద్దగా చేసుకోవడానికి చైన్స్ అయితే ఉంటాయి. హుక్స్ ఇలా ఉంటుంది. సో ఫోర్ లైన్స్ ఉంటాయండి. సో చూసారు కదా, జపాన్ బీడ్స్ అలాగే నక్షి బీడ్స్తో ఇలా ఉంటుంది. సో చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మెరూన్ పింక్ అండి. So dark maroon colour and pink mix లాగా ఉంటుందన్నమాట. సో డార్క్ కలరు ఏ saree పైకైనా సెట్ అయిపోతుందండి కలర్ ఇది వచ్చేసి. సో దీని ప్రైస్ దీని ప్రైస్ వచ్చేసి eight ninety nine free shipping ఉంటుందండి. సో చూసారు కదా, ఇందులో అయితే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయండి. Dark pink, light pink, black, blue, green. So ఇలా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. సో ఇందులో ఎన్ని పీసెస్ కావాలన్నా అన్ని పీసెస్ అవైలబుల్గా ఉంటాయండి. Only eight ninety nine plus free shipping ఉంటుంది. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి.
So dark maroon pink అండి ఇది. So eight ninety nine free shipping. So and ఇది బ్లాక్ కలర్ అండి. సో బ్లాక్లో మనకు ఫోర్ లైన్స్ వచ్చేసి సేమ్ డిజైన్ అంతా అలాగే ఉంటుంది. సో కలర్ చేంజ్ ఉంటుందండి, అలాగే లాకెట్ బీడ్స్ చేంజ్ ఉంటాయన్నమాట. So black colour. So black colour కూడా అన్ని శారీస్ పైకి వస్తుంది కదా, సో అందుకని చెప్పేసి నేను బ్లాక్లో ఒక త్రీ డిజైన్స్ కలర్స్ అయితే బ్లాక్లో త్రీ డిజైన్స్ అయితే తీసుకొచ్చానండి లాకెట్ వేరియేషన్తో. సో ఇలా ఉంటుందన్నమాట ఓవరాల్గా. సో చాలా బాగుందండి. కొంచెం పెద్ద బీడ్స్ కావాలనుకునే వాళ్ళు ఇలా చూస్ చేసుకోవచ్చండి. సో ఇందులో కూడా మీకు ఎన్ని కలర్స్ కావాలన్నా ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా మీకు అవైలబుల్గా ఉంటాయి. సో దీని ప్రైస్ వచ్చేసి మనకు only eight ninety nine plus free shipping ఉంటుందండి. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సో చాలా బాగుందండి, మంచి కలెక్షన్స్, అస్సలు మిస్ చేసుకోవద్దు. So only eight ninety nine free shipping. So ఇందులో మరొక డిజైన్ చూద్దాం. అండ్ ఇది కూడా బ్లాక్ కలర్ అండి. సో బ్లాక్లో మనకు ఇలా జపాన్ బీడ్స్ వచ్చి నక్షి బీడ్స్తో ఇలా ఉంటుంది. సో బ్లాక్ కలర్లో మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, అవే బీడ్స్ బీడ్స్ లాకెట్ డిజైన్ ఉంటుందన్నమాట. సో ఇలా ఉంటుందండి. సో చాలా బాగుంటుంది వేసుకుంటే. సో ఇలా షార్ట్లో బాగుంటుందండి. బ్లాక్ కలర్ అయితే మనకు అన్ని శారీస్ పైకి సో డైలీ కూడా వేసుకోవచ్చు కదా, సో అందుకని చెప్పేసి బ్లాక్లో ఎక్కువ తీసుకొచ్చాను అనమాట. సో చాలా బాగుందండి. ఇది కూడా మనకు ఎయిట్ నైంటీ నైన్లో ప్లస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సో చాలా బాగుందండి. బ్లాక్ కలర్ వేసుకున్నా కూడా మనకు సో హైలైట్ అనిపిస్తుంది అనమాట. శారీస్ పైకి వేసుకుంటే చాలా సూపర్గా ఉంటుంది. సో ఆఫీస్, స్కూల్స్కి అండ్ చిన్న చిన్న పార్టీస్కి అయితే చాలా బాగుంటుంది. సో ఇది కావాలనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Only eight ninety nine plus free shipping. ఈ ఒక కలర్ అండి, సేమ్ మనకు అదే డిజైన్లో అవే బీడ్స్లో. సో గ్రీన్ కలర్ అండి ఇది. సో ఇలా వచ్చేసి ఉంటుందన్నమాట. జపాన్ బాల్స్ అండ్ నక్షి బాల్స్తో ఇలా ఉంటుంది. సో చాలా బాగుందండి గ్రీన్ కలర్. సో దీని ప్రైస్ కూడా మనకు only eight ninety nine plus free shipping అండి. సో కావాల్సిన వాళ్ళైతే ఫోటో తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్కి అయితే సెండ్ చేయండి.
సో చూడండి ఎంత బాగుందో గ్రీన్ కలర్ అసలు. సో చాలా బాగుందండి. సో శారీకి తగ్గట్టుగా మనం కలర్ కాంబినేషన్కి తగ్గట్టుగా ఇలా గ్రీన్ వేసుకుంటే చాలా బాగుంటుందండి. సో ఇది కూడా మనకు only eight ninety nine free షిప్పింగ్లో వస్తుంది. సో కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సో అలాగే ఇంకొక కలర్ అండి ఇది. ఇది వచ్చేసి నెవీ బ్లూ అండి. సో చాలా డార్క్ నెవీ బ్లూ అనమాట. సో చాలా బాగుంది. అలాగే లాకెట్ విషయానికి వస్తే మనకు ఇది జపాన్ బీడ్స్ వచ్చేసి పెద్ద సైజు వచ్చిందండి. సో చాలా బాగుంది. అండ్ సైడ్కి వచ్చేసి స్మాల్ సైజు, మిడిల్లో ఇలా బిగ్ సైజ్ వచ్చింది. సో చూడండి ఇది నెవీ బ్లూ అనమాట. కొంచెం సడన్గా చూసేస్తే మనకు బ్లాక్ ఏమో అనిపిస్తుంది. సో కాదండి, దానికి దీనికి కొంచెం వేరియేషన్ అనేది ఉందన్నమాట. సో చాలా బాగుంది. ఇది వచ్చేసి navy blue colour. So hooks అన్నిటికీ కూడా సేమ్ ఇలా ఇచ్చారనమాట, హుక్ మోడల్. సో ఇలా ఉంటుంది navy blue colour. So blue black వేసుకోము, బ్లూ కావాలనుకునే వాళ్ళు కూడా ఇలా తీసుకోవచ్చండి. అండ్ బీడ్స్ కూడా డిఫరెంట్ డిజైన్ ఉంది కదా, సో ఇది చూస్ చేసుకోవచ్చు మీరు కావాలనుకుంటే. సో ఇది కూడా మనకు only eight ninety nine plus free shipping ఉంటుందండి. So eight ninety nine free షిప్పింగ్లో ఇది వచ్చేస్తుంది. సో ఇందులో కూడా మనకు ఎన్ని కలెక్షన్స్ కావాలన్నా, అంటే ఎన్ని పీసెస్ కావాలన్నా కూడా మీకు ఎప్పుడు కూడా అవైలబుల్గా ఉంటాయండి. సో ఇప్పుడు నేను ప్రైస్ స్టార్టింగ్లో కాబట్టి ప్రైస్ తక్కువలో ఇచ్చేస్తున్నాను. సో వెంట వెంటనే తీసేసుకోండి. సో మనకు ఎన్ని పీసెస్ కావాలన్నా అన్ని పీసెస్ అవైలబుల్గా ఉంటాయి. Only eight ninety nine free shipping. So మీకు ఇది అండ్ బ్లాక్ పక్క పక్కకు పెట్టి చూపిస్తానండి, మీకే తేడా తెలుస్తుంది. సో చూసారు కదా, ఇది వచ్చేసి బ్లాక్ కలర్, ఇది వచ్చేసి navy blue colour. So different అయితే తెలుస్తుంది కదా చూస్తుంటే. సో డిఫరెంట్ ఈజీగా తెలిసిపోతుంది పక్క పక్క పెట్టుకుంటుంటే. సో చూడండి నెవీ బ్లూ అలాగే బ్లాక్ అన్నమాట. సో మంచి మంచి కలెక్షన్స్ అండి. సో అసలు మిస్ చేసుకోవద్దు. సో అలాగే ఇంకొకటి చిన్న సైజ్ అండి, చిన్న చైన్, అంటే టూ లైన్స్లో తీసుకొచ్చాను అనమాట. సో కొంతమంది హెవీగా ఫోర్ లైన్స్ త్రీ లైన్స్ అట్లా వేసుకోలేని వాళ్ళు ఇలా టూ లైన్స్ సింపుల్గా ఉంటుంది కదా, సో ఇలా ఇష్టపడతారు కదా అని చెప్పేసి ఇలా ఒకటి టూ లైన్స్లో తీసుకొచ్చానండి. సో మనకి ఇక్కడ చిన్న నక్షి బాల్స్తో అలాగే మిడిల్లో మెరూన్ కలర్ స్టోన్స్తో నక్షి బీడ్స్ వేసారండి. సో చాలా బాగుంది. సో బీడ్స్ చూడండి ఎలా షైన్ అవుతున్నాయో. సో ఇది ప్రైస్ వచ్చేసి మీకు, సో ఇది వచ్చేసి మీకు four thirty plus free shipping వస్తుందండి. సో చాలా బాగుంది. సో సింపుల్గా ఓన్లీ టూ లైన్స్తో మీకు ఇలా వచ్చింది. So only four thirty free shipping. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి.
సో చూసారు కదండి, ఇప్పుడు చూపిస్తున్న బీడ్స్ కలెక్షన్ అయితే చాలా బాగుంది. సో ఎవరెవరికి కావాలో వాళ్ళు వెంట వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను. వాట్సాప్ నెంబర్కి అయితే మీరు సెండ్ చేసి అవైలబిలిటీ చెక్ చేసుకోవచ్చండి. సో మీకు ఈ పీసెస్ ఎప్పుడన్నా సరే అవైలబుల్గా ఉంటాయండి. సో ఎన్ని పీసెస్ కావాలన్నా మీకు దొరుకుతాయి అన్నమాట. సో ఎప్పుడు కూడా స్టాక్ అనేది రెడీగా ఉంటుందండి. సో చూడండి, ఇన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి లాకెట్స్లో అండ్ కలర్స్ కూడా ఇన్ని ఉన్నాయి. సో నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ఇవ్వండి. సో పేమెంట్ విషయం వచ్చేస్తే గూగుల్ పే, ఫోన్పే చేయాల్సి ఉంటుంది. సో పే చేసిన తర్వాత మీరు అడ్రస్ సెండ్ చేస్తే త్రీ టు ఫోర్ డేస్లో మీకు కొరియర్ కొరియర్ అనేది వచ్చేస్తుందండి. ఏపీ తెలంగాణ అయితే ఫ్రీ షిప్పింగ్. సో వేరే స్టేట్లో అయితే so depend on the distance అండి. సో డిస్టెన్స్ని బట్టి మనకు షిప్పింగ్ అనేది ఉంటుంది. So hundred, one fifty, eighty ఇలా ఉంటుందన్నమాట షిప్పింగ్ వచ్చేసి. సో వేరే స్టేట్ వాళ్ళకు, సో ఏపీ తెలంగాణకైతే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో అసలు మిస్ చేసుకోవద్దండి ఈ కలెక్షన్ వచ్చేసి. సో ఇది ఇవాళ వీడియో. వీడియో నచ్చితే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కలెక్షన్ ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. మన ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.